హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో N B K one zero nine చిత్రం గురించి కొత్త విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. నందమూరి నరసింహం ప్రధాన పాత్రలో డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి యాక్షన్ ఎంటర్టైన్మెంట్ చిత్రం N B K one zero nine. అయితే ఈ చిత్రానికి సంబంధించిన టైటిల్ని ఇంకా ఖరారు చేయాల్సి ఉంది. ఈ చిత్రానికి సంబంధించిన టైటిల్ని ఉగాది పర్వదినాన రిలీజ్ చేయబోతున్నట్లు స్పష్టంగా మనకు తెలుస్తున్నది. ఇక శివరాత్రి పండుగ పర్వదినాన రిలీజ్ చేసినటువంటి టీజర్కి సంబంధించినటువంటి గ్లిమ్స్ చూస్తే అదిరిపోయాయనే చెప్పాలి. ఆడియన్స్ నుంచి కూడా మంచి రెస్పాన్సే వచ్చింది. ఇందులో నందమూరి Balakrishna డైలాగ్స్ అయితే అదిరిపోయాయి. ఇప్పుడు ఆ టీజర్ చూసినటువంటి ఎస్ఎస్ తమన్ తన యొక్క ట్విట్టర్ ద్వారా విజయ్ కార్తీక్ని అభినందించడం జరిగింది. విజయ్ కార్తిక్ ట్విట్టర్లో కొన్ని విజువల్స్ని పోస్ట్ చేయడం జరిగింది. ఈ చిత్రానికి విజయ్ కార్తిక్ యాక్షన్ సినిమా ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్నారు. ఆయన తమన్ తన యొక్క ట్విట్టర్లో, హాయ్ బ్రో విజయ్ కార్తిక్, ఇప్పుడు కొన్ని రషెస్ చూశాను, N B K one zero nine visual యొక్క ట్రీట్ అంటూ చెప్పుకొచ్చారు ఎస్ఎస్ తమన్. అంతేకాదు, ఎస్ఎస్ తమన్ కూడా నందమూరి Balakrishna ఫోన్ చేసి అభినందించడం జరిగింది. గతంలో ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం వహిస్తున్నారని పుకార్లు రావటం జరిగింది. కానీ ఇప్పుడు ఎస్ఎస్ తమనే ఈ చిత్రానికి సంగీతం వహిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ వహించినటువంటి ప్రతి చిత్రం కూడా నందమూరి Balakrishna చిత్రాలు ఘన విజయం సాధించాయి. ఇప్పుడు ఈ N B K one zero nine చిత్రం కూడా రికార్డులను తిరగరాస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు, ఆశ్చర్యం లేదు. ఇక ఈ చిత్రంలో బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తుండగా గౌతమ్ వాసుదేవ్ మీనన్, షైన్ టామ్ చాకో కీలక పాత్రలు వహిస్తున్నారు. ఇక స్పెషల్ పాత్రలో దుల్కర్ సల్మాన్ గెస్ట్ రోలుగా ప్రేక్షకులకి కనిపించబోతున్నాడు. ఇప్పుడు ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో భారీ అంచనాలు కూడా పెరిగిపోయాయి. మరికొన్ని విషయాలని తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు శివరాత్రి పర్వదినాన రిలీజ్ చేసినటువంటి టీజర్ యొక్క ప్రభంజనాన్ని, రికార్డులను తెలుసుకుంటూనే ఉందాం.